మా పడవలో ఏమున్నదో నీకెందుకయ్యా? మా పడవ లోపల ధనము ఇట్లా ఉంటే అపరిశ్రమం చూస్తున్నావా? మా పడవ లోపల లతా పత్ర చేవా అంటే ఆకులు తప్ప మరి ఏమి లేవని బదులు చెప్పిన వారాని. ఆ మాటలు విన్న సన్యాసి తదాస్తు మీ మాటలే సత్యముగాక అని చెప్పి కొంత దూరం పోయి ఒక చెట్టు కింద కూర్చున్న వారాయను. పిదప షావుకారులు కాలకృత్యం నెరవేర్చుకున్న వారని పడవ చూసి తెల్లబోయినారు. పడవ లోపల ధనముతో ఉన్న సంచులకు బదులు ఆకులు వలము మూర్చిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని విలపించసాగినారు. ఏడుచున్న మామను చూసి అల్లుడు ఇట్లంటున్నాడు, మామ, ఏడుచుట వలన ప్రయోజనమేమున్నదయ్యా? సన్యాసి శపించినాడు కావుననే మనకిట్టి కష్టాలు సంభవించిన కనుక ఏమి చేసినను సన్యాసి సేవలను కదా, సన్యాసిని ప్రార్థించడం మంచిదని పలుకగానే ఆ మాటలు విన్న షావుకారి పరుగు పరుగున సన్యాసి వద్దకు పోయి, ఓ ప్రభు, అజ్ఞాని అవివేకిని మీతో పరిహాసంగా మాట్లాడితిని, నన్ను క్షమించి నా యందు కరుణ వహించి నా ధనమంతయు నాకుండునట్టు వరమించి చెప్పి అనేక విధాలు ప్రార్థించిన వాడాయను. ఎప్పుడైతే షావుకారి పరిపరి విధాలు ప్రార్థిస్తున్నాడో స్వామి సంతుష్టుడై, పోయి నీవు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తానని చెప్పి చేయకపోవటం వలన నీకు ఇట్టి కష్టాలు సంభవించాయని చెప్పి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించే విధానాన్ని గుర్తు చేసి షావుకారి యొక్క ధనమంతా ఉండునట్లు వరమిచ్చి సన్యాసి అక్కడిదక్కడనే అదృశ్యమైనాడు. ఇదప షావుకారి పరుగు పరుగున పోయి పడవ ఎక్కి చూడగా అతని ధనమంతయు యథావిధిగా ఎక్కడిదక్కడనే ఉన్నది. అందులో అతడు మిక్కిలి సంతోషించి అల్లుడు వెంట పెట్టుకుని సముద్రం లోపల కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత అల్లుడా, అదే మన రత్నపురం అని చెప్పి తమ రాతను భార్య పుత్రులకు తెలిపి రమ్మని ఒక దూతను పంపిన వాడాయను. దూతతోనే ఇల్లు చేరుకున్న వాడై, అమ్మా, మీ భర్త అల్లుడు వచ్చున్నారు, పడవ ఇప్పుడిప్పుడే రేవు చేరుచున్నదని తెలుపగానే ఆ మాటలు విని చాలా ఆనందించిన లీలావతి కుమార్తెతో ఇట్లంటుంది, అమ్మాయి, నీవు సత్యదేవుని యొక్క వ్రతాన్ని త్వరగా ముగించుకుంటాము, నేను సముద్ర తీరానికి వెళ్ళిపోతున్నా అని చెప్పి భర్తను చూడాలన్న తొందర లోపల కుమార్తెను తొందర పెట్టి భర్తను చూష్టకై సముద్ర తీరానికి వెళ్ళిపోయినదాయను. తల్లి చేసినటువంటి తొందర లోపల కుమార్తె కూడా పూజ పూర్తిగానే ఆచరించింది కానీ తీర్థ ప్రసాదాన్ని స్వీకరించకుండానే భర్తను చూసుకై సముద్ర తీరానికి వెళ్ళిపోచున్నదాయను. ఎప్పుడైతే స్వామి యొక్క ప్రసాదాన్ని మర్చిపోయి వెడలిపోతున్నదో సత్యదేవుడు ఆగ్రహించిన వాడే ధనంతో సైతంగా రేవు లోపలనున్న అల్లుని యొక్క పడవను నీటి లోపల ముంచివేసిన వాడాయను. అచ్చు శ్రీరవాసులందరూ ఆశ్చర్యపోయి షావుకారి యొక్క భార్య కుమార్తె అనేక విధములు దుఃఖించారి. భర్తని పోవటం చూసి అతని పాదుకలంగ్రహించి సతీ సహాగమనం చేష్టకై కళావతి సిద్ధపడ్డదాయను. అదంతా చూసి షావుకారి తనలో తాను తలపోస్తున్నాడు. ఆహా, ఇదంతా సత్యనారాయణ స్వామి ఆశ్చర్యమే కాని వేరు కాదని చెప్పి అతని యొక్క మనస్సు లోపల సంకల్పించుకున్నవాడై ఇక నా భక్తి శక్తులను అనుసరించి సత్యనారాయణ స్వామిని కొలుస్తానని చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కరించి అనేక విధాలు ప్రార్థించిన వాడాయను. ఎప్పుడైతే షావుకారి పరిపరి విధాలు ప్రార్థిస్తున్నాడో స్వామి సంతుష్టుడై ఆకాశవాణి రూపం లోపల ఇలా పలుకులు వినిపిస్తున్నాయి. ఓ ఈ వైశ్యుడా, నీ కుమార్తె నా పూజ పూర్తిగానే ఆచరించే గాని తీర్థ ప్రసాదం స్వీకరించి వచ్చటం మర్చిపోయాను. ఆమె ఇంటికి పోయి తీర్థ ప్రసాదం స్వీకరించి వచ్చిన ఎడల అంతా శుభముగా కాని పలికను. ఆ మాటలు విన్నా కళావతి పరుగు పరుగున ఇల్లు చేరుకున్నదై స్వామి సాష్టాంగ నమస్కరించి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి తిరిగి సముద్ర తీరాన్ని చేరేసరికి ఆమె భర్త ధనముతో నావతో యుక్తంగా పైకి తేలి ఉన్నవాడాయను. అచ్చు తీరవాసులందరూ చాలా ఆనందించిన వారాయనే. తండ్రి చూసి కుమార్తె ఇట్లంటున్నది, తండ్రి ఇంకా నువ్వు ఆలస్యమైన చేస్తావయ్యా, ఇంటికి పోదాం రమ్మని పలుకగానే ఆ షావుకారు అక్కడికే బంధువులను బ్రాహ్మణులు ఆహ్వానించుకుని భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించిన తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి ఇదప ఇల్లు చేరుకున్న వాడై ఇంటి లోపల ప్రతి మాసమందున విడవక సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించిన వాడై ఇహలోకం లోపల స్వర్గ సుఖం అనుభవించి అంచము లోపల స్వర్గలోక ప్రాప్తి పొంది ఉన్నాడు. శ్రీ స్కాందాపురాణే రేవాఖండే సత్యదేవాయ వ్రతకథాయాం చతుర్థోధ్యాయ సమాప్తయే నమః. అక్షంతలు వేయండి, కొబ్బరికాయలు మొక్కి పక్కకు పెట్టుకోండి. ధూపదీపానంతరం నారికేల ఫల నివేదనం సమర్పయామి. మధ్య మధ్య పానం సమర్పయామి.
పిల్లలు పెద్దలు అక్షంతలు పట్టుకొని నిశ్శబ్దంగా ఉండాలి. చివరి కథ అందరూ దండం పెట్టుకోవాలి. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామికి. ఇది పంచమోధ్యాయ ప్రారంభ. ఓం శ్రేష్ఠులారా, మరి ఒక చెప్పల వాళ్ళు మారేడు చెట్టు క్రింద సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తుండగా చూసి కూడా రాజులనే మనోగర్వం చేత అక్కడికి పోక స్వామి నమస్కారం చేయక కొంత దూరం పోయి ఒక చెట్టు కింద కూర్చున్న వాడు ఆయన. పిదప గొల్లవాళ్ళు భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించిన వారై తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి రాజుకు దానం చెప్పి రాజు వద్దకు పోయి రాజుకు నమస్కరించి రాజు ముందర తీర్థ ప్రసాదాన్ని నుంచి మరలా పూజాస్థలానికి వెడలిపోయిన వారాయని. అంతటా రాజు, వారు గొల్లవాళ్ళు, నేను రాజును, గొల్లవాళ్ళు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని నేను భుజిస్తానా అని చెప్పి మనోగర్వం చేత ప్రసాదాన్ని అక్కడనే పారవేసి తన నగరానికి వెళ్ళిపోయిన వాడు ఆయన. ఎప్పుడైతే రాజు ప్రసాదాన్ని జయించి వెడలిపోతున్నాడో సత్యదేవుడు ఆగ్రహించిన వారై రాజును శపించగానే రాజు యొక్క నూరుగురు కుమారులు చనిపోయి సకల సంపదలు హరించిపోయిను. క్రమంగా దరిద్రం సంభవించిన అదంతా చూసి రాజు తనలో తాను తలపోసుకున్నాడు. ఆహా, గొల్ల వాళ్ళు ఇచ్చినానని చెప్పి నీచముగా భావించి సత్యదేవుని యొక్క ప్రసాదాన్ని భక్షింప తిరస్కరించి అందులకే నాకు ఇట్టి కష్టాలు సంభవించినాయని చెప్పి తన మనస్సు లోపల సంకల్పించుకున్న వాడై మరలా అడవికి పోయి గొల్ల పిల్లలు పిలిపించుకుని భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించిన వాడై తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి మరలా రాజు పుత్రవంతుడై ధనవంతుడై రాజ్యవంతుడై బ్రతికి ఉన్నంత కాలం విడువక ప్రతి మాసమందున సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించిన వాడై ఇహలోకం లోపల స్వర్గ సుఖాలను అనుభవించి అంత్యము లోపల స్వర్గలోక ప్రాప్తి పొంది ఉన్నాడు.
నడవని తీయి తీయి. బంద్ చేయన్నా?
మహాప్రభుని వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరు ఆచరింతురో, ఎవరు ఈ కథ భక్త విందురో వారు ధనవంతుడవును, బంధనం పొందిన వారు విముక్తి పొందును, భయగ్రసిన భయం తొలుగును, సకల పుష్పము పొందిన వారై అంత్యము లోపల స్వర్గలోక ప్రాప్తి పొందును.
అత్తంది తీయి. తీయి.
సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించినటువంటి మానవుడు సర్వ విధములకు దుఃఖం నుండి విడువను. కనుక సత్యనారాయణ స్వామి వ్రతం చేయవలసిన ఆవశ్యకతము, ఆ వ్రత విధానము, వ్రతం యొక్క మహత్యము, అందువల్ల.
కొన్ని నీళ్ళు చల్లి చిన్నగా అలుకుంటూ వెళ్ళాలి.